chittoor జిల్లాలో ఉన్న మామిడి రైతులకు మద్దతుగా వాళ్లకు మద్దతు ధర కల్పించాలని బీసీవై పార్టీ తరపు నుంచి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వము ఎటువంటి మద్దతు ధర ఇప్పటిదాకా ప్రకటించారో అది కూడా కరెక్ట్గా రైతుకు చేరడం లేదు. అందులోన ఇక్కడున్న ఏదైతే పార్టీ నాయకులు ఉన్నారో లేదా వీళ్ళకి సంబంధించిన ఏజెంట్లుగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళు దొడ్డిదారిన వాళ్ళు ప్రతిఫలాలు పొందే విధంగా ప్రవర్తిస్తున్నారు. వీటినన్నింటినీ కట్టడి చేసి రైతుకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలి. అదేవిధంగా బీసీవై పార్టీ నుంచి మేము ఈరోజు ఇచ్చిన డిమాండ్ ఏమంటే మినిమం పన్నెండు రూపాయలు మద్దతు ధరను కల్పించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఒకవేళ వెంటనే వీటిపైన చర్యలు తీసుకోకపోతే బీసీవై పార్టీ నుంచి ఖచ్చితంగా రైతుల మద్దతుతో మేము రైతుల నుంచి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
నా పేరు సాంబమూర్తి, పుంగనూరు నియోజకవర్గం, భారత చైతన్య యువజన పార్టీ రాష్ట్ర నాయకులు. ఈరోజు మామిడి రైతుల గురించి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారికి మామిడి రైతులు పడుతున్నటువంటి కష్టాలను కలెక్టర్ గారికి సవినయంగా వివరించడం జరిగింది. అదేవిధంగా సంవత్సరం పొడవునా కష్టపడి పంటను కాపాడుకొని ఈరోజు ఫ్యాక్టరీల దగ్గరికి సరుకు తీసుకొని వస్తే రైతు నిరీక్షణ, అధికారుల నిర్లక్షణ. ఫ్యాక్టరీలకు రాయితీలు ఇస్తారు, విద్యుత్లో రాయితీ ఇస్తారు, సబ్సిడీలు ఇస్తారు, ప్రభుత్వ భూములు ఇస్తారు. కానీ రైతు పంట తీసుకొని వచ్చి అక్కడికి ఇస్తే రైతుకి ఇవ్వాల్సిన కనీస మద్దతు ధర కూడా ఇవ్వడం లేదు. పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కర్ణాటక, శ్రీనివాసపురం, కోలారు, మాలూరు ఆ పక్క నుంచి వచ్చే రైతులకి సరుకులు తీసుకుంటున్నారు. అదేవిధంగా తమిళనాడు గుడియాతం, వానంబడి ఆ పక్క నుంచి వచ్చే సరుకులు ఫ్యాక్టరీల దగ్గర తీసుకుంటున్నారు. మన ఏపీ నుంచి వచ్చిన సరుకు chittoor జిల్లాలో పేరు ప్రసిద్ధి పొందింది మామిడి. ఆ రైతుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఒక్కసారి ఫ్యాక్టరీలను సందర్శిస్తే రైతు కష్టాలు తెలుస్తాయి. లోకల్ నాయకులు వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వాళ్ళకు కావలసిన వారు తీసుకుంటున్నారు. అదేవిధంగా పొరుగు రాష్ట్రాల నుంచి తక్కువ ధరకు వచ్చిన మామిడిని తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి రైతుల దగ్గర నుంచి మామిడి సరుకులు తీసుకోకుండా రైతు కడుపు కొట్టడం ఎంతవరకు సమంజసమని కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. దానిపైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర రైతులకు అందకపోగా భారత చైతన్య యువజన పార్టీ మామిడి రైతులకు కనీస ధర పదహైదు రూపాయలు ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రైతులు ఇదే విధంగా కష్టాలు ఎదుర్కొంటే వారి తరఫున పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. రైతు పక్షపాతులుగా రైతు రైతు గుర్తుపైన ఉన్నాం కాబట్టి రైతుల సంక్షేమమే మా సంక్షేమంగా పోటీ చేస్తాం.